మాజీ సీఎం జగన్ పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం రెంటపాళ్ల పర్యటనలో అపశృతి చోటు చేసుకుంది. ఇటీవల ఆత్మహత్య చేసుకున్న వైసీపీ కార్యకర్త మాజీ డిప్యూటీ సర్పంచ్ కోర్లకుంట నాగమల్లేశ్వర కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్లారు ఆయన.
మీ ఉపోద్ఘాతంలో కొన్ని విషయాలు మీరు స్పృశించారు, కొన్ని వాస్తవాలు ఉన్నాయి. అయితే కొన్ని ఎలా ఉంటాయంటే అండి సతీష్ గారు, భ్రమింపజేసే విధంగా ప్రచారం, ఆ ప్రచారంలో మనం కూడా పడిపోతాం. ఇప్పుడు మీరు ఇందాక మాట్లాడుతూ ఇటీవల ఆత్మహత్య చేసుకున్న నాగమల్లేశ్వరరావు అన్నారు. ఇటీవల అంటే జనరల్గా ఎవరో అనుకుంటారు వారం, 2 వారాలు, నెల రోజులు అనుకుంటారు. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటి, సంవత్సరం క్రితం. అది అన్నమాట భ్రమింపు చేయటం అంటే వైసీపీ ప్రచారం ఏ రకంగా ఉంటుందంటే పీక్స్ లో ఉంటది ప్రచారం. పీక్స్ లో సంవత్సరం క్రితం ఆత్మహత్య చేసుకున్నారని. ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు? సంవత్సరం క్రితం ఆత్మహత్య చేసుకుంటే ఇప్పుడేంటి, ఇప్పుడు పరామర్శ ఏంటి, ఇప్పుడు ఏదో విగ్రహ ఆవిష్కరణ అని చెప్పి వెళ్తున్నారు.
అవును,
చూసారా ఏ రకమైన మైండ్ గేమ్. ఇప్పుడు ఈ రోజు వాళ్ళ పేపర్లోనే, సాక్షి పేపర్లోనే మెయిన్ ఎడిషన్ లో వేసిన శీర్షిక కనిపిస్తుంది. ఇది ప్రజల్ని తప్పుదో పట్టిస్తుంది. ఏంటిది హెడ్డింగ్? కూటమి నేతలు పోలీసులు వేధింపుతోనే ఆత్మహత్య. అదేదో వారం 10 రోజుల క్రితం, నెల రోజుల క్రితం కూటమి ప్రభుత్వం వేధించేసి చనిపోయామో అనుకుంటారు హెడ్డింగ్ చూస్తే. దీని లోపల ఏం రాశారంటే వీళ్ళే రాశారు. ఏంటి, గత ఏడాది జూన్ 4న ఎన్నికల ఫలితాల సందర్భంగా బైండ్ ఓవర్ లో భాగంగా కొర్లకుంట నాగమల్లేశ్వరరావును సత్తెనపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ తీసుకువెళ్లారు. అప్పుడు ఎవరున్నారు సార్ ముఖ్యమంత్రిగా సతీష్ గారు?
ఎస్.
అప్పుడు ఎవరున్నారు ముఖ్యమంత్రిగా? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఎవరు వేధించినట్టు ఇప్పుడు నాగమల్లేశ్వరరావుని ఎవరు వేధించినట్టు? ఇంకా కౌంటింగే అవ్వలేదు. ఒకటి తప్పుడు ప్రచారం. రెండు, బైండ్ ఓవర్ కేసుల్లో అతను తీసుకెళ్లారు సతీష్ గారు. బైండ్ ఓవర్ కేసుల్లో ఎవరిని తీసుకెళ్తారండి? నేర చరిత్ర ఉన్న వాళ్ళని, నేరం చేసే అవకాశాలు ఉన్న వాళ్ళని, అటువంటి ట్రాక్ రికార్డు ఉన్న వాళ్ళని తీసుకెళ్తారు. మిమ్మల్ని నన్ను తీసుకెళ్తారు కదా బైండ్ ఓవర్లో ఎలక్షన్ కౌంటింగ్ అని చెప్పి మామూలు వాళ్ళు ఎవరు తీసుకెళ్లరు.
ఎస్.
అటువంటి చరిత్ర ఉన్న వాళ్ళని. అంటే ఏంటి, నాగమల్లేశ్వరరావు గారికి అటువంటి చరిత్ర ఉందని ఎవరు చెప్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే చెప్పింది నేర చరిత్ర ఉందని. ఎందుకంటే అప్పటి వరకు కౌంటింగ్ కూడా పూర్తి కాలేదు. మరి నేర చరిత్రల్ని మీరు ఎందుకు ప్రోత్సహిస్తున్నారు మీ పార్టీలో? నేర చరిత్రలు మరి అటువంటి ఆత్మహత్య ఎందుకు చేసుకున్నారు? మీ వల్ల కాదా? మీ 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 కారణంగా కాదా? బెట్టింగ్లు ఏంటి, అతనంటే 4వ తారీఖు పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే 5వ తారీఖు ఆ ఇంటి మీద ఎవరో దాడి చేస్తున్నారంటే ఇతను దాడి చేశారని చెప్పి మనస్తాపం చెంది గత ఏడాది జూన్ 6న గడ్డి మందు తాగి ఆత్మహత్య చేయ ప్రయత్నం చేశారు. ఆసుపత్రిలో 9వ తారీఖు మరణించారు. ఏంటి, నేర చరిత్ర ఉండి ఇంటి మీద ఎవరో చేశారని మనస్తాపం చెందేశారంట, మందు తాగి చనిపోయారట. ఏంటి, ఉప సర్పంచి నేర చరిత్ర ఉన్న రాజకీయ నాయకుడు, ఇది నమ్మాలి. వాస్తవం ఏంటి, బెట్టింగుల్లో Jaganmohan Reddy why not 175 అన్ని నేనే గెలుస్తానంటే వీళ్ళు 4-5 కోట్లు బెట్టింగ్లు కాసి ఆ డబ్బులు ఇవ్వలేక, ఆ యొక్క వేధింపు తాళలేక ఆత్మహత్య చేసుకున్నారు. ఇది వాస్తవం కాదా? అలాగే పక్క జిల్లా అదే సమయంలో అదే తారీఖు 9వ తారీఖు ఏలూరులో నూజివీడు మండలంలో వేణుగోపాల్ రెడ్డి, అతను 30 కోట్లు బెట్టింగ్ చేశాడు. అతను కూడా 9వ తారీఖు ఆత్మహత్య చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారి కారణంగా. ఇలాగ అనేక మంది కౌంటింగ్ తర్వాత వారం 10 రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి గారి కారణంగా ఆత్మహత్య చేసుకున్నారు. ఇది ఆత్మహత్య కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన హత్యలు. వీళ్ళ పాపమే, జగన్మోహన్ రెడ్డి గారి పాపమే. ఈ రోజు అతను ఆయన కారణంగానే చంపేసి ఆయనే పరామర్శించి ఎప్పుడు వెళ్తున్నారు? సంవత్సరం తర్వాత.